Bigg Boss Telugu season seven రీసెంట్గా ముగిసిన సంగతి తెలిసిందే. ఈ సీజన్లో రైతు బిడ్డగా ఎంట్రీ ఇచ్చిన పల్లవి ప్రశాంత్ విన్నర్ కాగా టీవీ యాక్టర్ అమర్దీప్ చౌదరి రన్నర్గా నిలిచారు. అయితే ఈ సీజన్ సెవెన్ స్టార్టింగ్ నుంచి సెకండ్ కాంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన శివాజీ గారు చాలా ఇంపాక్ట్ చూపించారు. అసలు ఒకానొక టైంలో ఆయనే విన్నర్ అవుతారని అనుకున్నారంతా. వాయిస్ యాక్టర్గా, హీరోగా ఎన్నో సినిమాలలో నటించిన శివాజీ గారు ఈ మధ్య కాలంలో ప్రేక్షకులకి బాగా దూరమయ్యారు. మళ్ళీ బిగ్ బాస్ ఆయనకి మంచి టైంని తీసుకొచ్చిందని చెప్పొచ్చు. అయితే బిగ్ బాస్ తర్వాత ఎవరి పనిలో వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. అయితే శివాజీ గారు మాత్రం రూట్ మార్చేశారు. ఫుల్ బిజీ అయిపోయారు. హౌస్లోకి వెళ్లకముందే ఆయన చేసిన హ్యాష్ ట్యాగ్ నైంటీ సిరీస్ ఇప్పుడు రిలీజ్ అయ్యి ఊహించనంత సక్సెస్ అయింది. అలాగే స్టార్ మాలో షోస్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు రీసెంట్గా మరో కొత్త అవతారం ఎత్తారు శివాజీ గారు. కింగ్ నాగార్జున గారి నా సామిరంగా మూవీ రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా శివాజీ గారితో ఒక స్పెషల్ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూని కూడా ప్లాన్ చేశారు. ఈ రోజు ఆ ఇంటర్వ్యూ షూట్ కూడా అయిపోయిందట. యాక్టర్ నుండి ఇప్పుడు హోస్ట్గా కూడా మారారు శివాజీ గారు. అయిపోయింది అనుకున్న శివాజీ కెరియర్ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో పుంజుకుంది. త్వరలో hash tag ninety season two కూడా రాబోతోంది. మరి టీవీలో వెబ్ సిరీస్లతో పాటు సినిమాలలో కూడా మళ్ళీ శివాజీ గారు కనిపిస్తారా లేదా అనేది చూడాలి.